Z B nine news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ జైపూర్ మండలం వేలాల మల్లికార్జున స్వామిని మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ ఐపీఎస్లతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Jaipur A C P Venkateswarlu, A R A C P Pratap, C I Srirampur Venu Chander, R I Sampath, S I Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ వచ్చేసి దేవుడి దర్శనం చేసుకోండి. కళ్ళు మూయకండి, కళ్ళు మూయకండి.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురంతకాలాయ త్రిలాగ్నికాలాయ కాలాయ చ నమస్తమాయ చ పశుపతాయ చ యక్షాయ చ పదమర్థాయ చ మే భావచ్చ మే వసవచ్చ మే ప్రేమచ్చ మే ధాతచ్చ మే భూతచ్చ మే ధృతచ్చ మే ఇష్టచ్చ మే కృతమచ్చ మే చన్నచ్చ మే వదమచ్చ మే దేవచ్చ మే మృతమచ్చ మే శోకచ్చ మే తుచ్చచ్చ మే అదాయ
కట్టెతో లేపండి, కట్టెతో లేపితే లేస్తుంది.
ఓం నమః శివాయ.
శ్రీగంధాత్మజం దేవరప్రతీగంధానదే శ్రీగంధం ప్రతేతదే దేవీనః శ్రీగంధే కృతేతదే ధేనయక్తిదే ప్రతి ప్రతి త్వాం దేవత శ్రీగంధక్షతః కృతాయతే ఆయుధనవాన్ పుష్పవాన్ ప్రజావాన్ ప్రధావాన్ భవతి. పుష్పాభ్యాం దేవతాః
రావాలమ్మా,
సమర్పయామి.
నడవండమ్మా, రావాలి.
భర్గో దేవస్య ధీమహి
డబ్బులు ఏమైనా ఉంటే బయట తీసి పెట్టుకోండి.
తారాబలం చంద్రబలం దేవాః విద్యాబలం దైవబలం దేవాః లక్ష్మీ అయం సమహార్తో సమహార్తో
ఓం నమః శివాయ. జరగాలమ్మా, జరగాలమ్మా. ముందు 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 వాళ్ళ బొట్టు ముందుకే ఉంది, బొట్టు ముందుకే ఉంది.
రామగుండం కమిషనరేట్ ఆధ్వర్యంలో మీకు మీకోసం మీ సౌకర్యార్థము పోలీస్ బందోబస్తు చాలా పకడ్బందీగా చేశాము. అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా సౌకర్యాలతో బందోబస్తును ఏర్పాటు చేశాము. మీరందరూ మా యొక్క మనవి మన్నించి జాగ్రత్తగా తోసుకోకుండా నిదానంగా దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ మీ ప్లేసెస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఏ ప్లేసెస్ అయితే మీరు ఉన్నారో ఇప్పుడు అక్కడ చూస్ చేసుకున్నారో, అక్కడ ఏదో ఎన్నుకున్నారో ఆ ప్లేస్ దగ్గర మీరు వంట వండుకోవడము, వంట వండుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా ఆ యొక్క మంటని ఆర్పేసి పూర్తిగా ఆర్పేసి ఏమాత్రం అది బయటికి స్ప్రెడ్ కాకుండా, ఎందుకంటే సాయంత్రము చాలా గాలిలు వీచే గాలి బాగా వీచే ఆస్కారం ఉంది. ఆ గాలి వీయడం వల్ల ఆ మంట ఎగిరిపోయి వేరే చెట్లలో పడి, ఎందుకంటే ఆ చెట్లన్నీ కూడా ఎండిపోయి ఎండు ఆకులతో ఎండు కొమ్మలతో ఉన్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీ బాధ్యత తీసుకొని మీ ప్లేస్ దగ్గర వంట వండుకున్న తర్వాత దాన్ని కంప్లీట్ గా ఆర్పేయాలి. సో కమిషనర్ గా నేను చేసే రిక్వెస్ట్ ఇది ఒక్కటే, మీరందరూ జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి ప్రశాంతంగా భక్తితో వెళ్ళాలని మేము ఇవన్నీ ఏర్పాటు చేస్తాము. మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ మహాశివరాత్రి సందర్భంగా ఆ దేవుడు మీ అందరికీ కరుణించాలని, మీ యొక్క అన్ని కోరికలు మన్నించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you very much for cooperation.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా రామగుండం కమిషనరేట్లో ఉన్న ప్రజాప్రతినిధులకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, మహిళలకి, పురుషులకి, అందరికీ, ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు భక్తి శ్రద్ధలతో అన్ని శివాలయాలలో సంప్రోక్షణలు జరుగుతున్నాయి. దాని తర్వాత ఇక్కడ మేజర్గా మన కమిషనరేట్లో వేలాల మల్లికార్జున స్వామి ఈ జాతరకు సంబంధించి ముఖ్యంగా భక్తులు నిన్నటి నుంచే రావడం మొదలెట్టారు. దానికి తగినట్టుగా లాస్ట్ ఇయర్ ఎలా చేసామో దానికంటే ఒక టెన్ పర్సెంట్ స్కేల్ ఎక్కువలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తము ఆరు వందల పైగా ఫోర్స్ని ఇక్కడ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఇతర డిపార్ట్మెంట్స్తో లైక్ ఫారెస్ట్, తర్వాత R and B, roads and building వాళ్ళతో కూడా, ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లు భక్తుల కోసం సౌకర్యార్థం ఏర్పాటు చేశాము. తర్వాత ఈ రోజు రాత్రి భక్తులందరూ ఈ గుట్టలలో మొత్తం వాళ్ళ దీపాలు పెట్టుకోవడము, తర్వాత వంటలు చేసుకోవడం చేసుకుంటారు. నా యొక్క మనవి ఏంటంటే జాగ్రత్తగా ఇక్కడ అంతా అంతా ఎండు కట్టెలు ఉన్నాయి, మొత్తం ఎండాకాలం అంతా చెట్లు ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఏ మాత్రము అజాగ్రత్తగా ఉన్నా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగే ఛాన్స్ ఉంటుంది. మేము ఆల్రెడీ ఫైర్ వాళ్ళతో మొబైల్ ఫైర్ టెండర్స్ని పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే చెప్పాను. దేవుని దయ వల్ల మనకు లాస్ట్ ఇయర్ ఏమా ఏమాత్రము చిన్న ఇన్సిడెంట్ జరగకుండా జరిగింది. ఈ రోజు ఈసారి కూడా అలానే జరుగుతుందని ఆ మహా మహాశివుని కటాక్షం ఉంటుందని అనుకుంటున్నాము. కానీ పబ్లిక్ మాత్రం అజాగ్రత్తగా ఉండకుండా ఏదైనా ప్రమాదం జరగకుండా చాలా తమ దగ్గరలో ఉన్న మంటని కానీ దీపాలను కానీ చాలా జాగ్రత్తగా ఒక పర్సన్ లేచి ఉండి ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఒక కొంతమంది పడుకున్నా కానీ మిగతా ఒక పర్సన్ ఎప్పుడు లేచి ఉండాలి. దాన్ని మాత్రం అదొక్కటే మాత్రం మేము కోరుకుంటున్నాము. మా వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరైనా ఇమ్మీడియట్ గా అట్లాంటిది జరగడానికి ఛాన్స్ ఉంటే చాలా పెద్ద ఎక్స్పాండ్ ఎక్స్పాండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో జాగ్రత్తగా పబ్లిక్ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని పదే పదే కోరుకుంటున్నాం. మా యొక్క బందోబస్తు పూర్తిగా ఉంది, మా యొక్క పూర్తి సహకారం ఉంది, మీ యొక్క సహకారం కావాలని కోరుకుంటున్నాను. Thank you.